జై శ్రీమన్నారాయణ. అస్మగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కులశేఖరాళ్వారు అనుగ్రహించిన ముకుందమాల స్తోత్రంలో మూడవ శ్లోకం యొక్క అర్థాన్ని అనుసంధానం చేసుకుందాం. మూడవ శ్లోకం: ముకుందమూర్ధ్నా ప్రణిపత్య యాచే భవంతమేకాంతమియంతమర్థం అవిస్మృతిస్త్వచ్చరణారవిందే భవే భవే మేస్తు భవత్ప్రసాదాత్. రెండవ శ్లోకంలో ఆళ్వార్లు స్వామిని జైతు జైతు అంటూ నీవు మంగళకరంగా ఉండాలి అని ప్రార్థన చేశారు. అప్పుడు స్వామి అడుగుతున్నారు ఆళ్వార్ని, ఓ ఆళ్వారే, నేను ఇంత అందగాడినై మీ ఎదురుగా వచ్చి నిలబడితే మీకేం కోరికుందో అది చెప్పకుండా నాకు జైతు జైతు అంటూ మంగళాన్ని పాడతారేమిటయ్యా అని అడిగితే, స్వామి మీరే కదా మాకు ఆధారం, మీరు బాగుంటేనే కదా మేం బాగుంటాం అంటే ఇంకా ఆత్మస్వరూపం ఏమిటి? పరమాత్మకి మంగళాశాసనం చేయడమే. అలా చేయకపోతే ఆత్మస్వరూపం మాసిపోతుంది కదా అని అంటే అప్పుడు స్వామి అంటున్నారు, నా గురించి నీకేమయ్యా, నేను నా యొక్క వీరత్వం ఇంత అని చెప్పడానికి ఉన్నదా? రామాయణంలో పిశాచాన్ దానవాన్ యజ్ఞాన్ పృథివ్యాం చైవ రాక్షసాన్ అంగుళ్యగ్రేణ తాన్ హన్యాం ఇచ్చ ఇచ్చన్ హరిగణేశ్వర అని పిశాచాలు, దానవులు, యక్షులు, ఈ భూమి మీద ఉన్న రాక్షసులందరూ ఒక్కసారే వచ్చినా నా యొక్క కాలి గోటికి కూడా కూడా సరిపోరు కదా. అంతేకాదయ్యా, నృసింహావతారంలో నా యొక్క గోళ్లే కదా ఆయుధాలు. మరి ఆ కృష్ణావతారం ఎత్తినప్పుడు మల్లాదులకు పిడుగు వంటి వాడిని కదా. అందుచేత మీరేం భయపడకండి, మీకేం కావాలో కోరుకోండి, భోగం కావాలా లేదంటే మోక్షం కావాలా అడగండి అని తన పరాక్రమాన్ని చూపి స్వామి ఆళ్వార్ని సమాధానపరిచారు. అప్పుడు ఆళ్వారు అంటున్నారు, నాకు అమే అవేమీ వద్దయా, నా జన్మలన్నింటిలో కూడా నీ చింతనం కలగాలి, ఆ చింతనలో కూడా విస్మృతి లేకుండా కావాలి. ఇప్పుడు మానవ సహజం అండి విస్మృతి అనేది. విస్మృతి అంటే మరచిపోవడం, మరపు. ఆ మరపు అనేది మానవ సహజం కాబట్టి ఆ విస్మృతి కలగకుండా నీవు చేయాలి. అయినా నేను చేసినటువంటి పాపం ఇంత అని చెప్పటానికి లేదు, ఎన్ని జన్మలెత్తినా తీరేది కాదు. అందుచేత నిన్ ఎన్ని జన్మలెత్తినా నీ చరణారవిందాలను మరవకుండా ఉండాలి.
నేను అలాగని అర్జునుని లాంటి వాణ్ణి కాదు సుమా. అర్జునుడు ఏం చేశారు? మహాభారత యుద్ధం అప్పుడు మీరు సారథిగా కూర్చున్నారు కదా, అప్పుడు అర్జునుల వారు రథం స్థాపయమే అని కదా ఆజ్ఞాపన చేశారు. అలా నేను ఆజ్ఞాపన చెయ్యటే లేదయ్యా, నిన్ను యాచిస్తున్నాను అని అంటున్నారు. హే ముకుందా, ముకుందా అంటే మోక్షమిచ్చువాడు అని కదా అర్థం. మోక్షమిచ్చేటటువంటి పరాత్పరుడివి నీవు. ఆనాడు ఆ అర్జునుడికి ఇటువంటి జ్ఞానం లేదు, అందుచేత అలా ఆజ్ఞ చేశారు. నిన్ను నిన్ను సారథిలాగానే చూశారు. నేను అలా చూడడం లేదయ్యా, తల వంచి మిమ్మల్ని ప్రార్థన చేస్తున్నాను. మూర్ధ్న ప్రణిపత్యయాచే, అధిరాజ్య సూచకమైనటువంటి కిరీటాలంకృతమైనటువంటి నా శిరస్సుతో ఈయన రాజు కదా, మంచి అలంకృతం అలంకృతం చేసుకున్నారు చక్కగా కిరీటాన్ని. అటువంటి ఆ కిరీటంతో ఉన్నటువంటి నా శిరస్సుతో నీకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను ప్రణిపత్య అని అంటున్నారు. ప్రణిపత్య అంటే పతనం, నిపతనం, ప్రణిపతనం అంటే మానస, వాచక, కాయక, ఇలా త్రివిధ నమస్కారం అంటే శ్రద్ధాభక్తులతో అని చెప్పినట్లయింది. త్రివిధ నమస్కారం పూర్తి అయింది అని ఇక్కడ చెప్పినట్లయింది. ఆనాడు సుగ్రీవుడికి అంతటి ఉపకారం చేసావు, అది మర్చిపోయాడు ఆయన. మర్చిపోయి నిన్ను వానలు, పిడుగులు, మెరుపులు ఇవన్నిటికీ గురి చేసి వదిలేశాడు. కానీ నాకు అటువంటి గర్వం లేదు, శిరసా నమస్కరించి యాచిస్తున్నానయ్యా. యాచనాన్నశ్యతి ధ్రువం కదా లోకోక్తి. యాచన వలన గౌరవం నశిస్తుంది, ఇది లోకోక్తి. కానీ భక్తి జ్ఞానాలని భగవంతుని దగ్గర యాచించడం అనేటటువంటిది అది గొప్ప పని. ఏకాంతం అని అంటున్నారు. ఇయంతం అర్థం భవంతం ఏకాంతం ఇయంతమర్థం అని అంటున్నారు. భవంతం నిన్ను అని, నిన్ను ఏకాంతం అంటే ఒక్కటి అయినా, ఇయంతం అంటే ఈ మాత్రం ప్రయోజనాన్ని యాచే వేడుతున్నాను అని అంటున్నారు. అంటే ఎటువంటి నిన్ను ఆశ్రితులకు అభయప్రదానం చేయడంలో ముఖ్యమైన సంకల్పం కలిగిన నిన్ను, అది రామావతారంలో నిరూపణ చేశారు. రామచంద్రమూర్తిగా వచ్చి శ్రీ మహావిష్ణువు. అప్పుడు ఏమన్నారు రాముడు? బద్ధాంజలి పుటం దీనం యాచంతం శరణాగతం నహన్యాదానుసంశయార్థం అపిశత్రుం పరంతప సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతతు వ్రతం మమ అని చెప్పారు. అంటే చేతులు జోడించి ఒక నమస్కారం చేసి యాచించేటటువంటి వాడు దీనుడు, శరణాగతుడు అయినవాడు శత్రువైనా సరే అతన్ని కరుణించి చంపకు చంపకుండా ఉంటాను, చంపను నేను. ఇంకా ఒక్కసారి నన్ నిన్ను నేను శరణాగతి చేశాను అని ఎవరైతే ప్రార్థన చేస్తారో అటువంటి వాణ్ణి అన్ని ప్రాణుల నుండి అభయాన్ని నేను అనుగ్రహిస్తాను అని రామచంద్రమూర్తిగా వచ్చినప్పుడు ఈ లోకానికి రాముడు ప్రతిజ్ఞాపాలన చేశారు, ప్రతిజ్ఞను చేశారు. అది కూడా అది నా నా నిత్యం వ్రతము అని చెప్పారు రాముడు. మరి అప్పుడు ఆళ్వారు అంటున్నారు ఈ విధంగా, నేను గొప్పదాన్నే యాచిస్తున్నాను అని అంటున్నారు. ఏమిటి గొప్పదాన్ని అంటే నీ యొక్క పాదారవిందముల యందు భక్తి, అదే గొప్పది. ఇయంతం అన్నారు. ఇయంతం అంటే ఇంత గొప్ప అర్థాన్ని, ఇయంతమర్థం అంటే ఇంత గొప్ప అర్థాన్ని యాచిస్తున్నాను అని అంటున్నారు. దీనికి ఇయంతం అన్న పదానికి గొప్పది అని అల్పమైనదని రెండు అర్థాలు ఉన్నాయి. నేను ఇంతటి గొప్ప అర్థాన్ని యాచిస్తున్నాను. ఇప్పుడు కులశేఖరాళ్వారికి ఇది గొప్పదే, కానీ భగవంతుడికి ఇది చాలా అల్పమైనటువంటిది. ఇక్కడ కులశేఖరాళ్వార్ నాకు ఇంతటి గొప్ప అర్థాన్ని యాచిస్తున్నాను కాబట్టి నీవు అనుగ్రహించవలసింది అని అడుగుతున్నారు. అయినా సునామి సునామివ పురోడాశ, కుక్క పురోడాశాన్ని కోరినట్లుగా నేను కోరుతున్నాను అని అంటున్నారు. కుక్క అంటే యజ్ఞశాలలోకి కుక్కని కుక్క వస్తే మైలబడిపోతుంది. అటువంటిది యజ్ఞంలో ఆరగింపు చేసినటువంటి పురోడాశం అంటారు దాన్ని. ఆ అన్నం కుక్కకి పెట్టకూడదు. ఇప్పుడు కుక్కకి పెడితే అది పాపం అన్నమాట. ఇప్పుడు అంత గొప్ప అర్థాన్ని నేను యాచిస్తున్నాను అంటే అది చాలా తక్కువ. ఎందుకని అతిహీనుడనైనటువంటి నేను క్రిమికీటకాదుల యొక్క జన్మల కలిగినా సరే, లేకపోతే మానవ జన్మ వచ్చినా సరే దేవరవారి చరణారవిందాల యందు మరపు రాకుండా ఉండాలి అని ప్రార్థన చేస్తున్నాను అని అంటున్నారు కులశేఖరాళ్వారు. ఇది నా బుద్ధికి చాలా గొప్పదిగానే తోస్తుంది, కానీ నీ కోరిక, నీకు ఈ కోరిక చాలా అల్పం.
అనిపించవచ్చు నీకు. ఎందుకన్ ఎందుకు అనిపిస్తుంది అంటే అట, స్వామి చెప్పారు ఒకసారి, ఎవరైతే నాకు ప్రతిరోజు తులసి మాలకను సమర్పిస్తాడో వాడికి నేను ముక్తిని ప్రసాదిస్తాను, వాని రుణం తీర్చుకోలేను అని ఒకనాడు అన్నావు కదా. ఏంటి ఒక్క తులసిమాల సమర్పిస్తేనే? అదే కాదండి, ద్రౌపది ఒక్కసారి కృష్ణా నన్ను రక్షించు అని ప్రార్థన చేసినందుకు రుణం ప్రవృద్ధమివ మే హృదయం నాపసర్పతి అని అన్నావు కదా. అలా ద్రౌపది చేసిన ప్రార్థన నా హృదయం నుండి వడ్డీతో పెరిగిన అప్పులాగా తొలగిపోవడం లేదు, నేను దాన్ని మర్చిపోలేకుండా ఉన్నాను అని ఆనాడు ఉద్ధవుల వారితో చెప్పావు కదా. అటువంటి నిన్ను ఏమీ ఇవ్వని, ఎంత అంత ఇచ్చినా ఏమీ ఇవ్వని వాడిలాగా ఉండేటటువంటి నీ స్వభావానికి నేను అడిగింది చాలా తక్కువ అనిపిస్తుంది నీకు. అయినా త్వచ్చరణారవిందే తామరల వంటి దేవరవారి శ్రీచరణాలలో అని అంటున్నారు. తామరల వంటి అంటే అరవిందం చాలా అందంగా ఉంటుంది. అంత అలా అందమైనటువంటి నీ శ్రీచరణాల యందు మరుపు లేకుండా ప్రతి జన్మలో, ఈ ఒక్క జన్మకే కాదు ఏ జన్మ ఎత్తినా క్రిమికీటకాదులుగా వచ్చినా నీ పాదముల యందు భక్తిని మర్చిపోకుండా చేయవలసింది. భవే భవే మే అస్తు. అనేక క్రిమికీటకాది జన్మలు కలిగిన నీ చరణార విందాలలో భక్తిని కలిగించి అది విస్మృతి లేకుండా చెయ్యాలి. అది మోక్షంతో సమానమైంది. ఎందుకు బ్రహ్మ పదవి వచ్చినా నీ పాదార విందాల యందు మరపు కలిగితే అది నరకతుల్యమే. కాబట్టి అలా మరపు కలగకుండా నీవే నన్ను అనుగ్రహించవలసింది అని ఈ మూడవ శ్లోకంలో కులశేఖరాళ్వార్ ముకుందా అని పిలిచి ఆ శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థన చేశారు. జై శ్రీమన్నారాయణ.